ఎదిగి మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన వ్యక్తి ఒకరు. ప్రభుత్వాధికారిగా ప్రస్థానాన్ని ప్రారంభించి ఐపీఎస్ అధికారి స్థాయికి ఎదిగి ప్రభుత్వంలోని కీలక విభాగాల్లో సేవలందించి ఇప్పుడు రాజకీయాల్లోకి అడుగుపెట్టిన వ్యక్తి మరొకరు. ఈ ఇద్దరు నాయకులు ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. వారిలో ఒకరు malkajgiri mp అభ్యర్థి etela rajender కాగా మరొకరు నాగర్ కర్నూలు అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. వీరిద్దరి గురించి ఇవాల్టి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఈటెల రాజేందర్కు ప్రత్యేక స్థానం ఉంది. విద్యార్థి దశ నుంచి నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకున్న etela rajender తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. కార్మిక నాయకుడిగా కొనసాగుతున్న రోజుల్లో తెలంగాణ ఉద్యమంలోనూ పాలు పంచుకుని 2003లో టీఆర్ఎస్ పార్టీలో చేరారు. 2004లో తొలిసారి ఎన్నికల్లో కమలాపూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి టీడీపీ అభ్యర్థి ముద్దసాని దామోదర్ రెడ్డిపై గెలిచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2008 ఉప ఎన్నికల్లో రెండోసారి కూడా కమలాపూర్ నుంచే ఎమ్మెల్యేగా గెలిచారు. 2009లో జరిగిన నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా కమలాపూర్ నియోజకవర్గం హుజూరాబాద్గా మారింది. దీంతో హుజూరాబాద్ నుంచి పోటీ చేసిన ఈటెల కాంగ్రెస్ అభ్యర్థి వకుళాభరణం కృష్ణమోహన్ రావుపై గెలిచారు. ఆ వెంటనే జరిగిన 2010 ఉప ఎన్నికల్లోనూ ముద్దసాని దామోదర్ రెడ్డిపై గెలిచి నాలుగవసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత 2014లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి కేతిరి సుదర్శన్ రెడ్డిపై విజయం సాధించారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి ఆర్థిక మంత్రిగా పనిచేశారు ఈటెల. టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 4 ఏళ్ల పాటు ఆర్థిక మంత్రిగా, 2 ఏళ్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా సేవలందించారు. 2021లో భూ కబ్జా ఆరోపణలు రావడంతో మంత్రి పదవికి టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. అనంతరం బీజేపీలో చేరారు. 2021 అక్టోబర్లో జరిగిన హుజూరాబాద్ ఉప ఎన్నికలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన etela rajender టీఆర్ఎస్ అభ్యర్థి గెల్లు శ్రీనివాస్ యాదవ్పై 23,855 ఓట్ల మెజారిటీతో గెలిచారు. 2023లో బీజేపీ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ తరపున హుజూరాబాద్, గజ్వేల్ నియోజకవర్గాల నుంచి పోటీ చేసి 2 చోట్ల ఓడిపోయారు. ప్రస్తుతం బీజేపీ తరపున మల్కాజ్గిరి లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్ నుండి రాగిడి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి ఈటలకు ప్రత్యర్థులుగా ఉన్నారు. ప్రభుత్వ అధికారిగా విధి నిర్వహణలో తనదైన ముద్ర వేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పూర్తి పేరు రేపల్లె శివ ప్రవీణ్ కుమార్. 1995 బ్యాచ్కు చెందిన ఐపీఎస్ అధికారి ప్రవీణ్ కుమార్ మొదట తెలంగాణ రాష్ట్ర సాంఘిక సంక్షేమ గురుకులాల కార్యదర్శిగా పనిచేశారు. Eklavya model residential school society కార్యదర్శిగా, ఎస్సీ స్టడీ సర్కిల్ డైరెక్టర్గా, తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామక బోర్డు చైర్మన్గా పనిచేశారు.
2001 నుంచి 2004 వరకు కరీంనగర్ జిల్లా ఎస్పీగా పనిచేసి గుర్తింపు తెచ్చుకున్నారు. నక్సలిజాన్ని అణిచివేయడానికి చర్యలు తీసుకుంటూనే సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు తాము పనిచేస్తున్న ఊళ్ళోనే ఉండేలా ప్రోత్సహించారు. భూమి లేని పేదలకు భూములు పంచడానికి కృషి చేశారు. హైదరాబాద్ పోలీస్ నేర విభాగంలో డీసీపీగా పనిచేసే సమయంలో ప్రత్యేక సెల్, ఠాణాల ఏర్పాటు కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. వీటి ఆధారంగానే తెలంగాణలో సైబర్ క్రైమ్ సెల్ ఏర్పాటయ్యాయి. పోలీస్ వెబ్సైట్ ఏర్పాటులో కూడా ప్రవీణ్ కుమార్ ఎంతో కృషి చేశారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ 2020 జూన్లో ఐజీ నుంచి అడిషనల్ డైరెక్టర్ జనరల్గా పదోన్నతి పొందారు. 26 ఏళ్ల సర్వీస్ తర్వాత జూలై 2021లో స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. అనంతరం 2021 ఆగస్టులో బహుజన్ సమాజ్ పార్టీలో చేరి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో సిర్పూర్ నియోజకవర్గం నుంచి బీఎస్పీ అభ్యర్థిగా పోటీ చేసి 44,646 ఓట్లు సాధించి మూడో స్థానంలో నిలిచారు. ఈ ఏడాది మార్చి 16న బహుజన్ సమాజ్ పార్టీకి రాజీనామా చేసి మార్చి 18న కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో నాగర్ కర్నూలు నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ నుంచి మల్లు రవి పోటీ చేస్తూ ఉండగా బీజేపీ నుంచి పోతుగంటి భరత్ ప్రసాద్ బరిలో ఉన్నారు. Bureau report, Doordarshan news.